నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telugu Desam Janasena పొత్తు విషయంలో ఎవరికి ఎన్ని సీట్లు కేటాయిస్తారనే అంశం పైన చర్చ జరుగుతూనే ఉంది. ఆల్రెడీ రాజోలు, రాజానగరం నుంచి మేము పోటీ చేస్తామని Pawan Kalyan ప్రకటించడం, అంతకుముందే తెలుగుదేశం పార్టీ తమకు సంబంధించి అరకు వ్యాలీ అలానే మండపేట నుంచి అభ్యర్థుల్ని నిలబెడుతూ వాళ్ళని పేర్లు కూడా అనౌన్స్ చేయడం అనేది రెండు పార్టీల మధ్య దూరం పెంచుతోందా అనేటువంటి సందేహాలకి బీజం వేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు హరిరామ జోగయ్య మాజీ ఎంపీగా తనకున్నటువంటి రాజకీయ అనుభవాన్ని జోడించి ఒక విశ్లేషణ చేశారు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
రెండు పార్టీలు సఖ్యతతో ముందుకు సాగాలంటే ఏం చేయాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే జనసేన అలానే తెలుగుదేశం మధ్య ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుందనేటువంటి అంశాలపైన ఆయన ఒక విశ్లేషణ చేశారు. అలానే ఈ విశ్లేషణతో పాటుగానే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు ఎక్కడెక్కడ బలం ఉందనేటువంటి విషయంలో అసెంబ్లీ స్థానాలకు సంబంధించి గతంలోనే ఒక ప్రకటన చేశారు. ఇప్పుడు లోక్సభ స్థానాలపైన కూడా హరిరామ జోగయ్య ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. అసలు ఆయన లెటర్ సారాంశం ఏంటి, అలానే ఈ నియోజకవర్గాలు ఏంటో పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది హరిరామ జోగయ్య గారు రాసినటువంటి లేఖ. ఇది పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన పార్టీకి ఒక హెచ్చరికగా ఆయన చెప్పినటువంటి మాటలు ఇవి. ఎందుకంటే జనసేనకి ఇరవై ఐదు ముప్పై సీట్లతో పొత్తు విఫల ప్రయోగమే, జనసేన ఎదుగుదలకి తెలుగుదేశమే అడ్డమా, పెద్ద మనసుతో Pawan Kalyan సర్దుకుపోవడమే కారణమా అనేటువంటి హెడ్డింగ్ పెట్టడం ద్వారా దీనిపైన విశ్లేషణ చేశారు. గత ఎన్నికల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, రెండు వేల పద్నాలుగులో నాడు జనసేన పార్టీ ఆవిర్భావంతో రాజకీయాల్లో యువరక్తం వస్తుందని, మూడో ప్రత్యామ్నాయంగా Pawan Kalyan నాయకత్వంలో భావజాలం నచ్చి జనసేన పార్టీ ఎదుగుతుందని, రాజ్యాధికారం చేపడుతుందని, బలుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుంచి శాసించే స్థాయికి వస్తారని మెజారిటీ ప్రజలు భావించారు అని ఈ ఈ అంశాలన్నింటిని కూడా విశ్లేషిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట ముప్పై ఏడు సీట్లలో ఒంటరిగా పోటీ చేయడం ద్వారా ఆ పార్టీని భుజాన వేసుకుని అనేక మంది యువత చట్టసభలకు వెళ్లే అవకాశం లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు అధిక శాతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ జాతకాన్ని మరోసారి పరీక్షించుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి మాట నిజం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటువంటి పరిణామాల్లో ఒకటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే జనసేనకు పదిహేను సీట్లు ఇస్తారు, పాతిక సీట్లు ఇస్తారు, ముప్పై సీట్లు ఇస్తారనేటువంటి ప్రచారం వివిధ మీడియాల్లో, మాధ్యమాల్లో రావడం పైన ఆయన ఆక్షేపణ వ్యక్తం చేస్తూనే రాజోలుకి సంబంధించినటువంటి రాజోలు అలానే రాజానగరంకి సంబంధించినటువంటి ప్రకటన Pawan Kalyan చేశారు. ఈ ప్రకటనకి సంబంధించి కూడా ఒక క్లారిటీ తీసుకునేటువంటి, ఎందుకంటే ఆ సీట్లు అనౌన్స్ చేయడం వలన పెద్దగా జన సైనికులు ఎవరు కూడా సంతృప్తికరంగా లేరు, కానీ గౌరవప్రదమైనటువంటి నంబర్ దక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మాటని జనసేన క్యాడర్ కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది అని ఇందులో రాసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అలానే జన సైనికుల మనసులో ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు Pawan Kalyan తమకు ఇస్తారనేటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇలా అరకొర సీట్లతో మనకి ఉపయోగం ఉండదు అనేటువంటి మాటనే ఆయన చెప్పారు. ఇప్పుడు కొన్ని పాయింట్స్ ఇందులో కనుక మనం చూస్తే chandrababu నాయుడు చర్యకు విరుగుడుగా Pawan Kalyan తూర్పుగోదావరి జిల్లాలో జనసేనకు పట్టుకొమ్మలైన రాజోలు, రాజానగరం సీట్లకు సంబంధించి పోటీ చేయబోతున్నటువంటి నియోజకవర్గాలుగా ప్రకటించిన జన సైనికులు అంత సంతృప్తిని కలగజేయని మాట వాస్తవం కాదా అనేటువంటి మాటని ఇందులో ప్రస్తావించారు. అలానే తణుకు నియోజకవర్గం, నిడదవోలు నియోజకవర్గాలు కానీ janasena నియోజకవర్గాలుగా ప్రకటించి ఉంటే కేటాయించాల్సినటువంటి నియోజకవర్గాల పట్ల పవన్ కళ్యాణ్కి ఎంత నిబద్ధత ఉందో తేటతెల్లం అయ్యేది అనేటువంటి మాటని చెబుతున్నారు. ఎందుకంటే రాజానగరం, రాజోలు నియోజకవర్గాల కంటే కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో బలమైనటువంటి నియోజకవర్గాలు తణుకు, నిడదవోలు నియోజకవర్గాల్ని janasena తన నియోజకవర్గాలుగా ప్రకటించి ఉండాల్సింది అనేటువంటి మాటని ముఖ్యంగా ఉంగుటూరు, ఉండి కానీ, అలానే తణుకు కానీ, నిడదవోలు కానీ ఈ నియోజకవర్గాలను కనుక ప్రకటించి ఉంటే జన సైనికుల్లో Pawan Kalyan నిబద్ధత పట్ల మరింత ఆసక్తి అలానే విశ్వాసం వచ్చేది అనేటువంటి మాటని ఆయన ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ కొన్ని అంశాలని గతంలో జరిగినటువంటి తప్పుల్ని ఇప్పుడు కొనసాగించకూడదు అనేటువంటి రీతిలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో జరిగినటువంటి తప్పిదాలు, అలానే రెండు వేల పంతొమ్మిదిలో పదివేల ఓట్లు దాటినటువంటి అరవై వరకు నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ ఆర్థికంగా బలమైనటువంటి నాయకులు janasena పార్టీకి పనిచేస్తున్నారు అనేటువంటి మాట ప్రస్తావిస్తూనే ఇన్ని సీట్లు కాకపోయినా కానీ గౌరవప్రదమైనటువంటి ఒక లిస్టు ఉండాలి, అప్పుడు ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది సబబుగా ఉంటుందనేటువంటి మాట ఆయన ప్రస్తావిస్తున్నారు. ఆ సీట్లు గౌరవప్రదమైనటువంటి సీట్లు అంటే హరిరామ జోగయ్య గారి దృష్టిలో అసెంబ్లీ నియోజకవర్గాలు యాభై వరకు ఉండాలి, అలానే పార్లమెంటు నియోజకవర్గాలు ఆరు వరకు ఉండాల్సినటువంటి అవసరం ఉందని హరిరామ జోగయ్య గారు డిమాండ్ చేస్తున్నారు. అలానే దీంతో పాటు ఆయన మరొక లిస్టు కూడా రిలీజ్ చేశారు. యాభై నియోజకవర్గాలు ఏంటి, అలానే అసెంబ్లీతో పాటు పార్లమెంట్ నియోజకవర్గాలు ఏ ఏ పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోటీకి పెడితే బాగుంటుంది అనేటువంటి విషయాలపైన కూడా ఆ లిస్టు కూడా ఆయన రిలీజ్ చేశారు. ఇది హరిరామ జోగయ్య గారు రిలీజ్ చేసినటువంటి నియోజకవర్గాల లిస్టు. ఇక్కడ బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు, అయితే పార్టీ డిసైడ్ చేయొచ్చు, ఒక్కొక్క చోట ఇద్దరు ముగ్గురు ఆప్షన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి మాట చెప్తున్నారు. ఇది Pawan Kalyan గారికి కాన్ఫిడెన్షియల్గా రిలీజ్ చేసినటువంటి లిస్ట్గా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. janasena పార్టీకి బలమైన అభ్యర్థులు ఉండి నెగ్గగల అవకాశాలు ఉన్న అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల వివరాలు ఈ కింద ఉదాహరిస్తున్నాను అనేటువంటి మాట చెప్పారు. ఇందులో మొదట ఎచ్చెర్ల నియోజకవర్గం, నెల్లిమర్ల, పెందుర్తి, యలమంచిలి, చోడవరం, విశాఖపట్నం దక్షిణం, గాజువాక, పిఠాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, ముమ్మిడివరం, అమలాపురం, రాజోలు, రాజమండ్రి రూరల్, రాజానగరం, రామచంద్రపురం, కొత్తపేట, నరసాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, గోపాలపురం, అవనిగడ్డ అవనిగడ్డ నూజివీడు, గుంటూరు వెస్ట్, తెనాలి, పెదకూరపాడు, గిద్దలూరు, కావలి, పొన్నూరు, అలానే తిరుపతి, మదనపల్లి, చిత్తూరు, నంద్యాల, కొవ్వూరు, గుంతకల్లు, రాజంపేట, కోవూరు, ఇక్కడ రెండు కొవ్వూరులు ఉన్నాయి. ఒకటి వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి కొవ్వూరు, ఇంకొకటి నెల్లూరులో ఉన్నటువంటి కొవ్వూరు. అలానే బద్వేలు, రైల్వే కోడూరు, ఉండి, పెడన, విశాఖ ఉత్తరం, విజయనగరం, భీమిలి, విజయవాడ పడమర, ఇచ్చాపురం. ఈ యాభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి బలమైన నాయకత్వం ఉంది, ఆర్థిక పరిపుష్టి కలిగినటువంటి నాయకత్వం ఉంది, గెలిచేటువంటి సత్తా ఉందని హరిరామ జోగయ్య గారు చెప్తున్నారు. ఈ యాభై నియోజకవర్గాలని కూడా జనసేన పార్టీ దక్కించుకోవాలనేది ఆయన ఆకాంక్ష. ఇక దీని కొనసాగింపుగా పార్లమెంటు నియోజకవర్గాల్లో బలమైనటువంటి స్థానాల జాబితాను కూడా ఈసారి హరిరామ జోగయ్య రిలీజ్ చేశారు. పార్లమెంట్ స్థానాలు ఏంటో కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి లిస్టు. ఆరు చోట్ల పార్లమెంట్ స్థానాల్లో బలమైనటువంటి అవకాశం ఉంది, బలమైనటువంటి నాయకత్వం ఉంది, అక్కడ గెలిచేటువంటి అవకాశం ఉందనేది Pawan Kalyan చెప్తున్న హరిరామ జోగయ్య గారు చెప్తున్నటువంటి మాట. దీన్ని Pawan Kalyan గారు కన్సిడర్ చేయాలి అనేటువంటి విజ్ఞప్తిని హరిరామ జోగయ్య చెప్తున్నారు. అనకాపల్లి నియోజకవర్గం, అలానే కాకినాడ నియోజకవర్గం, నరసాపురం నియోజకవర్గం, మచిలీపట్నం, గుంటూరు, రాజంపేట ఈ ఆరు నియోజకవర్గాలకు సంబంధించి లోక్సభ స్థానాలు, ముఖ్యంగా పార్లమెంట్ నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి బలమైనటువంటి నాయకత్వం ఉందని హరిరామ జోగయ్య చెప్తున్నారు. యాభై అసెంబ్లీ స్థానాలు, ఆరు పార్లమెంట్ స్థానాలు, ఇవి జనసేనకు గనక కేటాయిస్తే జన సైనికుల్లో ఒక ఉత్సాహం వస్తుంది, ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది, గెలవాలన్నటువంటి సంకల్పం కూడా నెరవేరే అవకాశం ఉంటుందని మాజీ ఎంపీ, సీనియర్ రాజకీయవేత్త, అలానే కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి హరిరామ జోగయ్య గారు చెప్తున్నటువంటి మాట. ఈ లిస్టుని తాజాగా ఆయన రిలీజ్ చేశారు. దీనిపైన జనసేన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.